పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్సీ మధుసూదన్ సార్ గారికి, అదేవిధంగా పెద్దలు చంద్రకాంత్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా మరి ఇక్కడ వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున అన్నదమ్ములకు నేను కృతజ్ఞతలు తెలియ తెలియజేసుకుంటున్నాను. మరి మహారాష్ట్రలోని సతారా జిల్లాలో ఎక్కడో మారుమూల ప్రాంతంలో జన్మించినటువంటి డాక్టర్ భీమరావు అంబేద్కర్ రామోజీ అంబేద్కర్ గారి చిన్నతనంలోనే ఆయన అంటరానితనానికి గురవడం జరిగింది. మరి ఎక్కడ కూడా మొక్కవని దీక్షతో ఎక్కడ కూడా కృంగిపోకుండా తను ఏదైతే అనుకున్నాడో, నేను బాధపడ్డాను, నా జాతి జనులు బాధపడకూడదని ఈనాడు మనకేం కావాలో ఆనాడే గ్రహించినటువంటి గొప్ప మేధావి, మరి అంత పెద్ద మేధావి, అంత గొప్ప నాయకుడు, మహానుభావుడు, దళితుల ఆరాధ దైవ దైవమైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నమూనాన్ని దాదాపుగా ప్రపంచంలోనే నూట ఇరవై ఐదు నూట ఇరవై ఐదు అడుగుల నమూనాన్ని విజయవాడలో గౌరవ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అన్న గారు ప్రతిష్ఠించి ఆయన గౌరవ జగన్మోహన్ రెడ్డి అన్న గారి అంబేద్కర్ గారి మీద ఉన్నటువంటి ప్రేమను చాటుకున్న చాటుకున్నటువంటి గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి అన్న గారు. మనం కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆగస్టు పదహైదో తేదీన విజయవాడ అంతా విజయవాడ నగరం అంతా కూడా చెట్టుకు పుట్టకి అదే రాళ్ళకి రప్పులకి అంతా కూడా దీపంతో వెలిగించినారు. మరి మనకి రాజ్యాంగం రచించి మనకేం కావాలో ముందే గ్రహించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నమూనాకి కనీసం ఒక లైట్ వేయని పరిస్థితి. కూటమి గవర్నమెంట్కి ఏ విధంగా ఆయన అంటే ప్రేమ ఉందో అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అడుగుజాడల్లో నడవాలని, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకి ఈరోజు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి అమిత్ షా గారు నిండు సభలో పార్లమెంట్లో అంబేద్కర్ అంబేద్కర్ అంటున్నారు, అదే దేవుడిని పేరు తప్పిస్తే పుణ్యమైన వస్తుందని అంటున్నారు. అయ్యా, మాకు దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది అంబేద్కర్ గారే అని కూడా మేమంతా గొప్పగా చెప్పుకుంటాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అంటే ఒక దళితులే కాకుండా ఈరోజు చాలా మంది మాట్లాడుతున్నారు దళితులకు ఎందుకు రిజర్వేషన్ అని. అయ్యా, మమ్మల్ని సాటి మనుషులుగా చూడలేదు, మమ్మల్ని బడిలోకి రానిలా, గుళ్ళోకి రానిలా, మనస్ఫూర్తిగా నీళ్లు తాగుదామంటే చెరువు దగ్గర కూడా రాని రానియనటువంటి మీరు ఈ రోజు మా హక్కుల గురించి మాట్లాడే అర్హత మీకు లేదని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. కాబట్టి మీరెవరు కూడా మాకేం కావాలనేది మా పరిస్థితులను బట్టి, ఎందుకంటే గ్రామాలకు వెళ్తే ఎక్కడో ఊరికి దూరంగా శ్మశానానికి దగ్గరగా మా లాంటి బతుకు ఒక రోజు మీరు ఎవరైతే రిజర్వేషన్ మీకు ఎందుకు అంటున్నారో మా బతుకులు ఒక రోజు బతికితే మీకు అర్థమవుతుంది. అలా బతికి తర్వాత మీరు మాకెందుకు రిజర్వేషన్ అని అడిగే మహానుభావులు తెలుసుకోవాలని కూడా నేను వాళ్ళకి తెలియజేస్తూ, అదేవిధంగా దళితులంతా కూడా ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉండకపోతే మనకి మనకి పెను ప్రమాద ప్రమాదమే ఉందని అనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఐక్యతతో ఉంటూ మనకి ఏవైతే మహానుభావుడు అంబేద్కర్ గారు మనకి ఏవైతే హక్కులు రాశాడో అది తప్పకుండా మనము పొందాలని కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.